Audio Jungle.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రోజు రోజుకి దిగజారుడు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. రాజకీయ దురుద్దేశంతో ఎటువంటి సంబంధం లేనటువంటి మా కుమారుడు శరత్ని వాళ్ళు వేస్తున్నటువంటి ఏ కంపెనీ పేరైతే చెప్తున్నారో ఆ కంపెనీకి ఎటువంటి సంబంధం కానీ, షేర్ హోల్డర్గా కానీ, డైరెక్టర్గా కానీ ఎటువంటి సంబంధం లేకపోయినా జిఎస్టీ ఎగవేతని, మనీ లాండరింగ్ అని తప్పుడు సమాచారాన్ని పబ్లిక్కు అందిస్తూ ఉన్నారు. ఎక్కడైనా డైరెక్టర్గా కానీ, ఆ కంపెనీకి షేర్ హోల్డర్గా కానీ, ఎక్కడైనా ఆ కంపెనీతో సంబంధం కానీ, ఏ సంబంధం లేకపోయినా ఎటువంటి నోటీసులు కూడా లేకుండా ఈరోజు నాకు ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారు సీటు ప్రకటించారో అదే రోజు సాయంత్రం ఈ కేసు ఏది ఏపీఎస్డిఆర్ఐ డిపార్ట్మెంట్ వారు కేసు రిజిస్టర్ చేశారు. సీటు ప్రకటించిన కొన్ని గంటల తర్వాత, తెలుగుదేశం పార్టీ సీటు ప్రకటించిన కొన్ని గంటల తర్వాత కంపెనీలో లేకపోయినా నన్ను నా మీద బురద చల్లేటువంటి దానికి, మా అబ్బాయి మీద బురద చల్లేటువంటి దానికి, గతంలో కూడా ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరిగితే సంబంధం లేకపోయినా శరత్ పేరే పదే పదే ట్రోల్ చేశారు ఒక వారం 10 రోజులు. ఏ రోజు కంపెనీకి సంబంధం లేదు, కంపెనీలో షేర్ హోల్డర్ కాదు, డైరెక్టర్ కాదు. ఈ రోజున స్టేట్మెంట్ అని పిలిచి ఈరోజు తప్పుడు సమాచారాన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ చేరవేస్తూ ఉన్నారు.